అందరికీ నమస్కారము. ఈరోజు చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా మన నగరపాలక సంస్థ పరిధిలో అనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ అని చెప్పి కలెక్టర్ గారి ఆదేశాలతో ఏర్పాటు చేసి ఈరోజు ఇప్పటి వరకు దాదాపు ఒక 600 కుక్కల దాకా స్టెరిలైజేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా స్టెరిలైజేషన్ చేసి ర్యాబీస్ వ్యాక్సిన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు అనిమల్ వెల్ఫేర్ సొసైటీ, అదేవిధంగా అనిమల్ లవర్స్ వాళ్ళ సహకారంతో కూడా ఈరోజు స్ట్రీట్ డాగ్స్ ఎక్కడెక్కడెక్కడైతే ఉన్నాయో కంప్లైంట్స్ వచ్చిన వాటన్నిటిని కూడా అడ్రస్ చేస్తూ ఉన్నాము. అది దాంతోపాటుగా ఈరోజు సపరేట్గా ఒక యాక్షన్ ప్లాన్ ప్రకారం, రూట్ మ్యాప్ ప్రకారం పెరిఫెరీ టు ఇన్నర్గా మనం ఈరోజు క్యాచింగ్ అనేది కూడా చేస్తూ ఉన్నాము. సో ఈ సందర్భంగా కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, కలెక్టర్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రతి వార్డులో కూడా సపరేట్గా ఒక ఫీడింగ్ జోన్స్ అనేటటువంటివి ఏర్పాటు చేయడం కోసం చర్యలు చేపడతా ఉన్నాము. ఎందుకంటే స్ట్రీట్లో ఎక్కడ పడితే అక్కడ వాటికి ఫీడింగ్ చేయడం వల్ల కూడా వాటి యొక్క పాపులేషన్, వాటి యొక్క న్యూసెన్స్ ఎక్కువగా ఉందని కూడా ప్రజల నుంచి మనకు కంప్లైంట్స్ రావడంతో గవర్నమెంట్ కూడా సపరేట్గా వాటికి ఫీడింగ్ జోన్స్ని ఐడెంటిఫై చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. అందులో భాగంగా ప్రజలందరూ కూడా దీనికి సహకరించి వాటికి ఫీడింగ్ జోన్స్లో స్పెసిఫిక్గా ఎక్కడైతే పెడుతున్నామో అక్కడ మాత్రమే వాటికి ఫీడ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ప్రతి వార్డులో ఉన్న డాగ్స్ని కూడా ఈరోజు మేము క్యాచ్ చేస్తామని, ఎక్కడ కూడా దాని మీద ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా ఈరోజు నగరపాలక సంస్థ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈరోజు ర్యాబీస్ డే సందర్భంగా మన దీంట్లో ఉన్నటువంటి అన్ని డాగ్స్ కూడా వ్యాక్సిన్ వేయడం జరుగుతూ ఉంది. స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా ఈరోజు ర్యాబీస్ వ్యాక్సినేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి మన వెటనరీ డిపార్ట్మెంట్, అదేవిధంగా మన మున్సిపల్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కోఆర్డినేషన్స్తో ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో వర్క్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఈ స్ట్రే డాగ్స్ విషయంలో జాగ్రత్తలు వహిస్తారని, ఆ నగరపాలక సంస్థకు సహకరిస్తారని ఆశిస్తా ఉన్నాం. Thank you.